చిట్యాల మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు బుర్రా వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో చిట్యాల మండల కేంద్రంలో వాజ్పేయి జయంతిని పురస్కరించుకొని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
యావత్ భారతదేశం కూడా ఒక మహనీయుని పుట్టినరోజు, అంటే మన యొక్క మాజీ ప్రధాని, భారతరత్న అవార్డు గ్రహీత, నీతివంతుడు, రాజకీయవేత్త అయినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారి వందవ జయంతి సందర్భంగా ఈరోజు చిట్యాల మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా ఆయన జయంతిని చేసుకొని స్మరించుకుంటూ ఆయన ఆశయాలు కొనసాగించాలని చెప్పేసి ఈరోజు భారతీయ జనతా పార్టీని తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన యొక్క రాజనీతి, ఆయన యొక్క రాజకీయవేత్త, ఆయన యొక్క స్పీచ్లే కానివ్వండి, ఆయన సభల్లో కానివ్వండి, ప్రపంచ నేతల్లో కూడా ఒక మచ్చలేని నాయకునిగా, ఒక నీతివంతమైన నాయకునిగా పరిపాలన కొనసాగించి, ఒక రక్షణ శాఖ మంత్రిగా కూడా ఆయన చేసి, ప్రధానమంత్రిగా కూడా మూడు సార్లు ప్రధానమంత్రిగా చేసి మన దేశానికి ఏనలేని సేవలు అందించినటువంటి వాజ్పేయి గారిని మనందరం కూడా ఆయనను స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు రాజకీయంలో ఎంతో మంది కూడా ఆయన యొక్క శిష్యులుగా ఏరి ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఈ దేశాన్ని పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారు. ఆయన ఏదైతే నమ్మిండో, నమ్మిన సిద్ధాంతం ప్రకారం రెండు ఎంపీ సీట్లతోని భారతీయ జనతా పార్టీ ఈ రోజు ఈ స్థానంలో ఉంది. ఈ రోజు మూడోసారి అధికారంలోకి వచ్చిందంటే వాజ్పేయి గారు చేసినటువంటి సేవలే అని చెప్పేసి కూడా మేము తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ఆయన యొక్క స్ఫూర్తి, ఆయన యొక్క జీవితం, ఆయన యొక్క జీవితం ఏ విధంగానైతే ప్రజలకు అంకితం చేసిండో ఆయన స్ఫూర్తిని మేము తీసుకొని ఈ రోజున భారతదేశంలో ఉన్నటువంటి యావత్ యువత కూడా ఆయన ఆదర్శంగా తీసుకొని జీవించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన యొక్క దేశం కోసం పరితపించి అభివృద్ధి ధ్యేయంగా తన జీవితమే అభివృద్ధి అని చెప్పేసి దేశం కోసం ఏనలేని కృషిని చేసినటువంటి ఒక మహనీయుని ఈరోజు స్మరించుకున్నామంటే అది మా అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం.